Season 8 లైవ్లో అయితే ఒక సంఘటన చోటు చేసుకుంది. బిగ్ బాస్ హౌస్లో కుర్చీని మడత పెట్టేసింది గంగవ్వ. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టేసిన గంగవ్వ వచ్చి రాగానే నామినేషన్ ప్రాసెస్ అయితే బిగ్ బాస్ మొదలు పెట్టేశారు. Contestant and wild card entries అంటూ బిగ్ బాస్ చెప్పడంతో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అందరూ కూడా ఓల్డ్ కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉంటున్నారో ఇవన్నీ బయట చూసే వచ్చారు. అయితే మణికంఠకు కూడా గంగవ్వ కొన్ని మాటలను చెప్పుకొచ్చింది. ఆ మాటలను తను తీసుకోలేకపోయాడు మణికంఠ. అయితే మణికంఠ తీసుకోలేని మాటలకు ఒక్కసారిగా చెప్పుకొచ్చేశాడు, గంగవ్వ ఇంకొకసారి నా విషయంలో నువ్వు జోక్ చేసుకోకు. అసలు నేను బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉంటున్నానో నాకు తెలుసు, ఎలా ఉండాలో కూడా నాకు తెలుసు. ఎవరో చెప్తే నేను గేమ్ ఆడను, అలానే ఎవరో చెప్తే నేను ఈ బిగ్ బాస్ హౌస్కి రాలేదు, ఇక్కడ గేమ్ ఆడాలని లేదు. కాబట్టి నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను, నాకు నచ్చినట్టుగానే నేను చేస్తాను, ఎవరు నా విషయంలో జోక్ చేసుకోకండి అని చెప్పడంతో ఒక్కసారిగా కోపం వచ్చిన గంగవ్వ తీసి విసురుతూ కుర్చీని మడత పెట్టుకుంటూ వచ్చేసింది.